మద్యం పాలసీ మీద మీరు చూస్తే ఈరోజు కాదు ఈ మద్యం పాలసీ మీద మీరు నైన్టీ నైన్ టు టూ థౌజండ్ ఫోర్ మధ్యలో కూడా ఆ రోజు మైసూరారెడ్డి గారు కూడా హూజ్ ద బిగ్ బాస్ అని చెప్పేసి లేవనెత్తిన సందర్భం ఆ రోజు ఆ రోజుల్లోనే ఈయన లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్నాడు ఆల్రెడీ కూడా ఈ ఈ కేసుకు సంబంధించి నేను ఇంత ముందుకు చెప్పినందుకు కనుక ఈ డిస్టలరీస్ ఏవే కానీ మేము ఇచ్చినేది కాదు మేము చేసిన ఏకైక తప్పు ఒకటే ఒక చోట నిజం గట్టిగా చెప్పలేకపోయినాం చంద్రబాబు నాయుడు లాగా అబద్దాలు మాట్లాడలేకపోయినాం అది మా పార్టీ చేసిన అతిపెద్ద తప్పు ఎందుకంటే వాళ్ళు ఈ భూమి భూము ఈ అన్నింటినీ చూపించేసి ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి జేబ్రాన్లని వాళ్ళంతగా ప్రచారం చేసినా కానీ లేదుగా ఇవన్నీ తెచ్చినది తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలోనే వాళ్ళ ముఖ్యమంత్రిగా వాళ్ళ టెన్యూర్లోనే తెచ్చారు అనే విషయాన్ని కూడా మేము గట్టిగా ప్రజల్లోకి తీసుకొని పోలేకపోవడము మేము చేసిన అతిపెద్ద తప్పుగా భావిస్తున్నాం వాళ్ళు చేసిన అబద్ధ మాటలు కుట్రపూరితమైన అంశాలను మేము ఖచ్చిత జనం రివర్స్గా కౌంటర్ ఇవ్వలేకపోతుంది పోయినాము అధికారంలో ఉన్నప్పుడు ఎందుకంటే ఏ డిస్టలరీ మేము ఇవ్వలేదు ఉన్న డిస్టలరీస్ కను మాకు ఫేవర్ చేసినట్టు ఈ విధంగా చేసినట్టు మరి ఎన్ని డిస్టిలరీస్ మీద కేసు పెట్టారు ఎన్ని ని ఉన్న ని అరెస్ట్ అరెస్ట్ చేసినారు దాని ఓనర్లను అరెస్ట్ చేసినారు చెప్పమనండి సో దీస్ ఆర్ ఆల్ బోగస్ అవన్నీ ఇచ్చిన పర్మిషన్లన్నీ కూడా చంద్రబాబు నాయుడే డెఫినెట్గా వీఆర్ లీగల్ బ్యాటిల్ చేస్తున్నాం ఇప్పుడు వాలంటీర్ల మీద పట్టిన కేసును కూడా ఏదో రివిజన్ పిటిషన్ వేయడం జరిగింది చంద్రబాబు ఆ రోజు పవన్ కళ్యాణ్ ముప్పై వేల మందిని కిడ్నాప్ చేసినాడని చెప్పేసి ఇవి చేసినాడు అమ్మాయిల్ని చేసినాడనే ఒక అంశం మీద వాళ్ళ నేమ్ నెత్తిన దాని మీద కూడా మేము కౌంటర్ వాళ్ళ కేసును తీసేయాలని చెప్పేసి వేయడం జరిగింది లేదు మళ్ళీ దాని మీద కోర్టుకు అప్పీల్ చేయడం డెఫినెట్గా లాలో ఉన్న ఏ అవకాశాన్ని వదలకుండా ఖచ్చితంగా మేము కౌంటర్ చేస్తామండి చంద్రబాబు నాయుడు గారు రాయలసీమ ప్రాంతంలో వచ్చి అక్కడ రైతున్నుల్ని అడిగితే చెప్తారు ఈయన చేసిన ఘనకార్యం అండి ఈరోజు రోడ్ల మీద టమోటాలు ఏ ప్రతి పంటను చూడండి రోడ్ల మీద వేసి ఇబ్బంది పడుతున్న పరిస్థితులు చూస్తారు చంద్రబాబు నాయుడు ఒకటి చెప్తాను చెప్పండి ప్రతిదీ తనే కనిపెట్టాను అంటుంటాడు సైబరాబాద్ నేనే అంటాడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటాడు ఇంకో ఏదేదో వ్యాలీస్ చెప్తున్నాడు క్వాంటమ్ వ్యాలీ అంటున్నాడు నాకు తెలిసి అమరావతిలో ఏ వ్యాలీ ఉండదు ఉండేది ఒకటే వ్యాలీ అది ఆక్వా వ్యాలీ ఆక్వా వ్యాలీ మాత్రం సక్సెస్ఫుల్గా ఉంటుంది మనము ఏదైనా కానుంటే ఈ చిన్న చేపలను తీసుకొని వచ్చి అక్కడ చేపల పెంపకం చేస్తే డెఫినెట్గా మంచి రిజల్ట్స్ వస్తాయని చెప్పేసి నేను అనుకుంటున్నాను అంతకు మించి ఆ అమరావతి అనే ఇతను పెట్టిన ఏ వ్యా దీంట్లో ఎటువంటిది కూడా పురోగతి ఉండదు ఓన్లీ పురోగతి ఏదైనా ఉంది అంటే మాత్రం ఫిషరీస్ మాత్రం బాగా డెవలప్ అవుతాయి